Jagtial జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గ్రామంలో మల్లన్న స్వామి జాతర వైభవంగా కొనసాగుతోంది. మల్లన్న నామస్మరణతో పెద్దాపూర్ గ్రామం మారుమ్రోగుతోంది. స్వామివారి జాతరకు భారీగా భక్తులు తరలివచ్చారు. ఏటా కాముడు పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారం రోజు ఇక్కడ పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది. ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి తరలివచ్చిన భక్తులు స్వామివారికి బోనాలు సమర్పిస్తున్నారు. 4 రోజుల పాటు నిర్వహించే ఈ జాతరలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ఇవాళ మొదటి రోజు గోదావరి జలాలతో స్వామివారికి అభిషేకం, రెండవ రోజు పట్నాలు, మూడవ రోజు స్వామివారికి నైవేద్యం, వనభోజనాలు, నాలుగవ రోజు స్వామివారి నాగవెల్లి కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తారు. మల్లన్న జాతరకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
పెద్దాపూర్ అంతా కూడా మల్లన్న నామస్మరణతో మారుమోగుతుంది. మల్లన్న బోనాలు నెత్తిన పెట్టుకొని భక్తులంతా కూడా మల్లన్న గుడి చుట్టూ ప్రదర్శన చేస్తున్నారు. ఒక్కసారి మనం విజువల్స్ చూడొచ్చు. చాలా వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలి రావడం జరిగింది. వారు ఈ రోజంతా కూడా ఉపవాస దీక్ష ఉండి మల్లన్నకు ప్రత్యేకంగా బోనం వండారు. ఆ బోనం అంతా కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. ప్రస్తుతం మనం మల్లన్న జాతర ప్రతి ఏడాది కూడా ఇక్కడ కాముని పండుగ తర్వాత వచ్చేటువంటి ఆదివారం రోజున మల్లన్న జాతర ఘనంగా జరుగుతుంది. 5 రోజుల పాటు ఈ మల్లన్న జాతర అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇటు తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతాల నుంచి మల్లన్న భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పెద్దాపూర్ మల్లన్నకు బోనం సమర్పించుకోవడం జరుగుతుంది. మొదటి రోజు మల్లన్న స్వామికి గోదావరి జలాలతో స్వామివారికి అభిషేకం చేస్తారు. రెండో రోజు పట్నాలు వేసి బోనాలు తీసి మల్లన్న స్వామికి సమర్పించడం జరుగుతుంది. మూడో రోజు, ఈ రోజు మూడో రోజు మల్లన్న పెద్దాపూర్ మల్లన్న జాతర అనేది జరుగుతుంది. స్వామివారికి ప్రత్యేకంగా నైవేద్యాన్ని సమర్పించడం జరుగుతుంది. ఇక నాలుగో రోజు స్వామివారికి నాగవెల్లి కార్యక్రమాన్ని కన్నుల పండుగ నిర్వహించడం జరుగుతుంది. శివసత్తుల పూనకాలతో భక్తులంతా కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఇప్పటి వరకు అంతా కూడా శివశక్తులంతా కూడా మల్లన్న స్వామిని స్మరిస్తూ వారంతా కూడా శివశక్తులంతా కూడా వీరు ఇక్కడ వారంతా కూడా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే బోనాల సమర్పణ అనేది జరుగుతుంది. స్వామివారికి ప్రత్యేకంగా ఈ రోజంతా కూడా బోనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలతో కళాకారుల నృత్యాలు ఇక్కడ వచ్చేటువంటి భక్తులను ప్రత్యేకంగా ఆకట్టుకున్నాయని చెప్పుకోవాలి. ఈ బోనాల కార్యక్రమం అనేది ప్రస్తుతం జరుగుతుంది. ఈ సందర్భంలో భక్తులకు దర్శనం మాత్రం ఇవ్వరు. ఎందుకంటే చాలా మంది, వేలాది మంది మనం చూస్తున్నాం. ఇంకా కూడా భక్తులంతా కూడా బోనాలు నెత్తిన పెట్టుకొని స్వామివారి ఆలయం చుట్టూ వీరంతా కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలతో ఇక్కడ ఉన్నటువంటి పెద్దాపూర్ గ్రామ పరిసర ప్రాంతాలన్నీ కూడా బోనాలతో కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి. సాధారణంగా కూడా ఈ పెద్దాపూర్ గ్రామంలో ఒక ఆనవాయితీ కొనసాగుతుంది. ప్రతి ఆదివారం రోజున ఈ గ్రామంలో మాంసాహారం కానీ మద్యపానం కానీ ఇవన్నీ కూడా ఏవీ సేవించకుండా చాలా నిష్టగా మల్లన్న స్వామిని ఆరాధిస్తుంటారు. ప్రస్తుతం ఈ రోజు కూడా ఆదివారం కావడంతో అదే సాంప్రదాయం ఇటు గ్రామస్తులతో పాటు మల్లన్న స్వామిని దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులు కూడా ఆచరించడం జరుగుతుంది. ఇంకా కూడా వేలాది మంది భక్తులంతా కూడా తరలి వస్తున్నారు. ఒకవైపు శివసత్తుల పూనకాలు, మరొక వారికి స్వామివారికి ఉపవాస దీక్షతో చేసినటువంటి బోనాలు అన్ని కూడా నెత్తిన పెట్టుకొని వారి అన్ని కూడా నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. ఈ బోనాల జాతర అంటేనే పెద్దాపూర్ మల్లన్న జాతర. కొమరవెల్లి తర్వాత జరిగేటువంటి ఈ పెద్దాపూర్ మల్లన్న జాతర చాలా ప్రసిద్ధిగాంచింది. ప్రతి ఏడాది కూడా కనుల హోలీ పండుగ తర్వాత వచ్చేటువంటి కనుమ పండుగ తర్వాత వచ్చేటి ఆదివారం రోజున ఈ పెద్దాపూర్ మల్లన్న జాతర అనేది జరుగుతుంది. ఈ జాతర సందర్భంగా ఇటు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏదైతే బోనాలు సమర్పించిన తర్వాత రథోత్సవ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. మొత్తానికైతే పెద్దాపూర్ మల్లన్న జాతర బోనాల సందడి మాత్రం కొనసాగుతుంది. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, 10TV, Peddapur village నుంచి.